శైలజ,
ఊరుకో ఊరుకో బాబు.
అయ్యయ్యో ఏమిటమ్మా ఇది? బాబలా ఏడుస్తుంటే పాలివ్వకుండా జోగొడుతున్నావు.
పాలు ఇప్పుడే తాగాడత్తయ్యా.
పిల్లలంటే అంతేనమ్మా, ప్రతి అరగంటకి పాలిస్తూ ఉండాలి. వెళ్ళు వెళ్ళి పాలివ్వమ్మా, వెళ్ళు.
అలాగే.
అయ్యో ఊరుకో నాన్న. చూడమ్మా వాడు గుక్క పెడుతున్నాడు.
శైలజ, బాబునిటివు.
శైలజ వెళ్ళు, లోపలికి వెళ్ళి పాలివ్వమ్మా, వెళ్ళు.
మీరు వెళ్ళండమ్మా, బాబుని మేము ఊరుకోబెడతాం. రా శైలు.
శైల చేతిలో గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్న బాబు హేమ చేతిలో రాగానే ఏడుపు ఆపేశాడు.
కరెక్ట్,
బిడ్డ పుట్టక ముందు నెలకోసారి కూడా రాని హేమ ఇప్పుడు గంటకోసారి వస్తుంది.
ఇది కరెక్టే.
పిల్లాడు చిచ్చుపోసుకుంటే చెడ్డి కూడా మార్చరు. ఎంతసేపు బాబునెత్తుకుని పీటి ఉషలా మన తమ్ముడు అటు ఇటు పరిగెత్తున్నాడు. వీటన్నిటిని బట్టి నీకేమర్థమవుతుందిరా?
నాకు చాలా అర్థమవుతుంది, చాలా అర్థమవుతుంది.
మరి తొట్టిలో ఆలస్యం ఎందుకు? పద.
చలో.
ఇదిగో ఇదే.
ఆడపిల్ల. ఒరే బాలు, ఎంత దెబ్బతీశావురా.
పిల్లల్ని మార్చిన వాళ్ళని చూసాం కానీ పిల్లల్ని మార్చిన క్రెడిట్ మన తమ్ముడికే దక్కుతుంది.
ఇక చెప్తా, పద.
ఆ పద.
ఇదిగో
బాబు.
అమ్మయ్యా, ఈ పిల్లల్ని మార్చుకునే ఆట ఎప్పుడు ముగుస్తుందో ఏమో. ఈ రక్తం ఏమిటి చూడు.
ఏంటండి, ఏమైంది?
ఏం లేదే.
ఇటుపక్క చూడండి.
పాప, నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి చూసేస్తాను.
ఏమండి
రే, పాపకి ఏమైందిరా?
ఏమో తెలియడం లేదురా.
ఏమైందండి?
ఏమండి ఏమండి మన పాప.
పాప తల్లిదండ్రులు ఎవరు?
మేమే డాక్టర్.
పాపకు వెంటనే ఆపరేషన్ చేయాలి. పాప హార్ట్లో హోల్ పడింది. ఆపరేషన్కి లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
ఖర్చు ఎంతైనా పర్వాలేదు డాక్టర్, పాప ప్రాణాలకి.
మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత దేవుందయ్య.
శైలజ, అయ్యో అయ్యో, శైలజ శైలజ, అయ్యో మా నాన్నగారు ఏడవకు ఏడవకు నాన్న, అయ్యో అయ్యో ఊరుకో నాన్న. శైలజ, ఏమిటమ్మా ఇది? పిల్లాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళింది? ఉన్నానా, ఉండు, పడుకో. మా నాన్నగారు, నేను నీకు పాలు తెచ్చి పెడతా. మా నాన్నగారు ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో. అయ్యయ్యో మా నాన్నగారు వచ్చేస్తున్నానుగా. ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయింది. అయ్యో ఇదిగో ఇదిగో, ఇదేమన్యాయమే? నా మనవడుకు నువ్వు పాలిస్తున్నావు?
అది బాబు ఆకలి ఏడుస్తుంటేను.
ఆకలేస్తుంటే నువ్వు పాలివ్వటమేనా?
ఇవ్వకేం చేస్తున్నావు మా తొట్టిలోది? బిడ్డకి కనతలిగా ఇంకెవరిస్తారు?
అంటే
అంటే నీ ముద్దుల కొడుకు నిన్ను మోసం చేసి ఈ ఆస్తంతా కొట్టేయాలనే ప్లాన్ వేసి పిల్లల్ని మార్చేశాడు.
పాలుకు పుట్టింది ఆడపిల్ల. ఇన్నాళ్ళు ఈ బిడ్డను చూపించి మనల్ని మోసం చేశాడు.
ఆ ఇదిగో, కావాలంటే ఈ హాస్పిటల్ రిపోర్ట్ చూడు, నీకు అర్థమవుతుంది చూడు.
చూడు.
శైలజేది నిన్నే.
మీకు కోడలైన నేరానికి మాతృత్వానికి కూడా దూరమైన ఆ పిచ్చి తల్లి చావు బతుకుల్లో ఉన్న తన పాప కోసం హాస్పిటల్లో తల్లడిల్లిపోతుంది.
అత్తయ్య,
నోర్మై, నీ పాపిష్టి నోటితో నన్ను అలా పిలవకు. నన్నెంత మోసం చేశావే.
అవునత్తయ్య, మిమ్మల్ని మోసం చేశాను. అందుకే దారుణంగా నేను మోసపోయాను. పురిట్లో నే బిడ్డను చంపుకుంటున్నాను. చూడండి అత్తయ్య.
నాలాంటి తల్లికి బిడ్డగా పుట్టినందుకు ఆ లేత మొగ్గ మాడిపోయింది. ఆ పసి హృదయంలో గాయం ఎందుకు ఏర్పడిందో తెలుసా? తల్లిగా నా నటన చూసి తట్టుకోలేక సరిగ్గా కళ్ళైనా తెరవక ముందే కన్న తల్లి నిన్న నాటకాలు ఆడుతుందని తెలిసి ఆ పసి గుడ్డు గుడ్డ బద్దలైపోయింది. దొంగచాటుగా నేనిచ్చే పాలు ఈ రోజు విషమైపోయింది అత్తయ్యా. చావు బతుకుల్లో ఉన్న మీకు మనవడే పుట్టాడని నమ్మించి మిమ్మల్ని బ్రతికించుకుందాం అనుకున్నాం కానీ మా బిడ్డని ఇలా బలి తీసుకోబోతున్నాం అనుకోలేదు. నిజంగా నవమాసాలు మోసింది నేనేనన్నా నా బిడ్డ నమ్మదు. అత్తయ్య, ఈ పాప ఎవరో తెలుసా? మీ ఎనిమిదో మనవరాలు. అంటే మీ ఇంట్లో అష్టలక్ష్మిలు పుట్టారు. కానీ ఆడపిల్లల మీద అసహ్యంతో వంశాన్ని ఉద్ధరించే మగబిడ్డే కావాలని పట్టుబట్టారు. మీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు మీలాగే ఆడపిల్లలు వద్దు అని అసహించుకుని ఉంటే ఈ రోజు మీరు ఉండరు, నేను ఉండను, చివరికి సృష్టి లేదు. అమ్మ మనసు గురించి ఆడదానివి మీకు నేను చెప్పక్కర్లేదు. మేమింత నాటకం ఆడింది మిమ్మల్ని దక్కించుకోవాలన్న తపనతోనే గాని మీ ఆస్తిని చేజిక్కించుకోవాలన్న ఆశతో మాత్రం కాదు. అయినా మేము మీకు చేసిన ద్రోహం అని మీరు నమ్మితే నన్ను నరికి అవతల పారేయండి. కానీ ఆఖరి క్షణంలో ఉన్న మీ మనవరాల్ని మాత్రం పెద్ద మనసు చేసుకుని ఆశీర్వదించండి అత్తయ్య. కనీసం మీ ఆశీర్వాదంతోనైనా నా బిడ్డ బతికితే.
పాప, నీలోని అనురాగాన్ని ఆప్యాయతని గుర్తించలేని నేను నీ నాయనమ్మనే కాను, నరరూప రాక్షసిని. నా ఆయుష్ పోసైనా సరే నిన్ను నేను బ్రతికించుకుంటాను.